మీనరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మీనరాశి వారికి కేవలం సూర్యుడు మాత్రమే ఆరవ రాశిలో యోగిస్తున్నారమ్మా. ఒక్క గ్రహమే యోగిస్తోంది, 8 గ్రహాలు వ్యతిరేకిస్తున్నాయి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని పనులు పూర్తి చేసుకోవాలి. ఉద్యోగ ఫలాలు అనుకూలంగా ఉంటాయి. సూర్యుడు యోగిస్తున్నప్పుడు ఉద్యోగంలో కలిసొస్తుంది, చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయి. అధికార యోగం సూచితం. ఉద్యోగుల నుండి తగినంత గుర్తింపు లభిస్తుంది. నిరుత్సాహం చెందకుండా ధైర్యంగా మిగతా కార్యక్రమాలని పూర్తి చేయాలి. ప్రతి పనిలో గంభీరంగా వ్యవహరించండి. అధిక శాతం గ్రహాలు సహకరించడం లేదు కాబట్టి చెడుగా ఏది ఆలోచించవద్దు. ప్రస్తుత పరిస్థితులను అర్థం చేసుకుంటూ సరైన ప్రణాళికలను సిద్ధం చేయాలి. దానికి తగ్గట్టుగా కృషిని కొనసాగించాలి. ఒంటరిగా పనులు చేయవద్దు. మిత్రులతో కానీ కుటుంబ సభ్యులతో కానీ చర్చించిన తర్వాతే జాగ్రత్తగా పనులు మొదలుపెట్టాలి. లేకపోతే మానసిక విఘ్నాలు పెరుగుతాయి మరియు అధైర్యం ఆవరిస్తుంది. చేస్తున్న పనుల్లో స్పష్టత లోపిస్తుంది. సొంత నిర్ణయాల కంటే సమిష్టి నిర్ణయాలు విజయాన్ని ఇస్తాయి. శ్రమకు తగిన ప్రతిఫలం అందుతుంది. ఆశయం సిద్ధించేంత వరకు ఓర్పుతో శ్రద్ధతో పనిచేస్తూనే ఉండాలి. వ్యాపారంలో శ్రద్ధ పెంచండి. నష్టాలను అధిగమించి లాభాలు వచ్చే విధంగా నిర్ణయాలు తీసుకొని పనిచేయాలి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మీనరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహాల్ని దర్శించండి.
మీనరాశి వారు ఏ విధానం చేయాలంటారు?
నవధాన్యం నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.